లక్కీ న్యూస్కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో శంబాల చిత్ర యూనిట్ సందడి చేశారు. సైన్స్, సాహసం, ఉత్కంఠ కలగలిపిన కథా వస్తువుతో తెరకెక్కిన శంబాల చిత్రాన్ని ప్రేక్షకులు ఖచ్చితంగా ఆదరిస్తారని హీరో ఆది ఆకాంక్ష వ్యక్తం చేశారు. రాజమండ్రిలో వియ్యాలపురం ఫ్యాషన్ కేఫ్ నందు శుక్రవారం సాయంత్రం జరిగిన ప్రమోషనల్ ఈవెంట్లో సినిమా యూనిట్ పాల్గొంది. ఈ సందర్భంగా హీరో ఆది మాట్లాడుతూ పల్లెటూరు నేపథ్యంగా సాగే కథతో శంబాలను రూపొందించాం. సినిమాలో సైంటిఫిక్ ఎలిమెంట్, థ్రిల్లింగ్ సన్నివేశాలు ప్రేక్షకులను కొత్తగా అలరిస్తాయన్నారు. శంబాల సినిమా విడుదలకు ముందే రాజమండ్రిలో జరిగిన ఈ ప్రమోషనల్ టూర్లో ప్రజలు, యువత నుంచి మంచి స్పందన లభించింది. పాత్రికేయుల సమావేశం హీరోయిన్ అర్చన, ఇంద్రనీల్, శివ కార్తిక్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మీడియా అందరికీ చాలా thanks for coming అండి. ఆ, నిన్నే మా ప్రమోషనల్ టూర్ స్టార్ట్ చేసాం ఆ, గుంటూరులో. నమస్కారం అండి. నిన్నే మా టూర్ స్టార్ట్ చేసాం. సో గుంటూరులో స్టార్ట్ అయింది, తర్వాత విజయవాడ, చాలా మంచి రెస్పాన్స్. సో ఈరోజు మార్నింగ్ కాకినాడకి వెళ్ళి సో రాజమండ్రికి వచ్చాం. Very very happy. అన్ని కాలేజెస్లో చాలా మంచి రెస్పాన్స్, అందరూ బాగా రిసీవ్ చేసుకున్నారు. చాలా thanks. ఎందుకంటే ఎప్పుడు ఈ సైడ్ వచ్చినా అందరూ ఆ, సినిమా లవర్సే అందరూ. సో అందరూ మా ఫ్యామిలీకి ఎప్పుడు సపోర్ట్ చేశారు. మా తాతగారి దగ్గర నుంచి డాడీ, అలానే మా నన్ను ఇప్పుడు ఆశీర్వదిస్తున్నారు. So thank you very much. Shambhala అనే సినిమా చేసామండి. సో ఒక వెరీ ఒక మంచి సినిమా, సైన్స్కి అండ్ ఒక మూఢనమ్మకానికి మధ్య జరిగే యుద్ధంలా ఉంటుంది సినిమా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వెరీ ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్తో ఈ సినిమా ముందుకు తీసుకొస్తున్నాం. డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ఈ సినిమా థియేటర్స్కి వస్తుందండి. అండ్ మొన్నే నవంబర్ ఫస్ట్ ప్రభాస్ గారి చేతుల మీదుగా ఈ ట్రైలర్ రిలీజ్ చేసాం. అండ్ ఆయన రిలీజ్ చేయడంతో చా కంటెంట్ బాగుండడంతో చాలా రీచ్ అయిందండి. అండ్ బిజినెస్ కూడా అన్ని చోట్ల అన్ని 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 అయిపోయాయి. అండ్ ఇవాళే ఈవెన్ నైజాం మైత్రి మైత్రి మూవీ మేకర్స్ ఇవాళే మా సినిమా నచ్చి వాళ్ళు నైజాం రైట్స్ కూడా అక్వైర్ చేసుకున్నారు. అదొక మంచి good news for the team. And అన్ని చోట్ల నుంచి మంచి రెస్పాన్స్, చూసిన వాళ్ళందరూ చాలా బాగుంది. మళ్ళీ ఒక మంచి సినిమా, ఇది తప్పకుండా నాకు హిట్ పడిపోతుంది. చాలా రోజుల నుంచి అందరూ వెయిటింగ్. సో హ్యాపీ హ్యాపీ. ఎందుకంటే రాజమండ్రికి నేను ఎప్పుడు వస్తూ ఉంటాను, ఎస్పెషల్లీ సంక్రాంతికి, ఎందుకంటే మా వైఫ్ ఇక్కడే ఉంటుంది కాబట్టి. సో అంటే మా వైఫ్ మా వైఫ్ రాజమండ్రి నుంచి ఆ, వాళ్ళ వాళ్ళ పుట్టిల్లు రాజమండ్రి కాబట్టి. సో మా మావయ్య గారి ఇల్లు ఇక్కడే, సో మా పాప ఇక్కడే పుట్టింది. So very very close relationship ఉంది నాకు రాజమండ్రితో. Very happy to be here. And అందరం కష్టపడి చేసాం ఈ సినిమా. యుగేందర్ మున్ని తను డైరెక్ట్ చేశాడు శంబాల. అండ్ మా ప్రొడ్యూసర్స్ రాజశేఖర్ గారు, అలానే మహేందర్ రెడ్డి గారు, వాళ్ళు చాలా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా they did their best. Archana, she's the heroine of the film. అలానే ఆ, మన శివ అండ్ ఇంద్రనీల్ గారు. సో అందరూ కంప్లీట్ కంప్లీట్ టీమ్ అంతా ఆ, చాలా కష్టపడి చేసాం. మీకు తెలిసిపోతూ ఉంటుంది కొన్ని ఫిలిమ్స్, అదేంటంటే కొన్ని కొన్ని ఫిలిమ్స్ టీమ్ మొత్తం హోల్ టీమ్ టీమ్ ఎఫర్ట్ అంటారు కదా, అందరూ ఇష్టపడి అందరం కష్టపడి ఈరోజు ఇప్పుడు ఈ ప్రమోషన్స్ ఇంత త్వరగా స్టార్ట్ చేసి ఈ సినిమాని రీచ్ చేయాలని చెప్పి అన్ని చోట్లకి తీసుకెళ్తున్నాం. దానికి మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి సపోర్ట్ కావాలి, మాకు మీడియా సపోర్ట్ కావాలి. ఒక మంచి సినిమాని మేము ముందుకు తీసుకెళ్తే తప్పకుండా ఈరోజు కంటెంట్ బాగుంటే సినిమా చూస్తున్నారు. సో ఈ శంబాలా సినిమాలో మంచి కంటెంట్ ఉందని నమ్మ నమ్మకంతో అందరం ఒక we are trying our best to promote this film. So don't miss it in theatres. ఒక మంచి ఎక్స్పీరియన్స్తో మీరు బయటకు వస్తారు. December twenty fifth Shambhala.
వచ్చి సెలబ్రేట్ చేసినందుకు అండ్ ఆది గారు చెప్పినట్టు దీని ప్రమోషన్ స్టార్ట్ చేసామండి. ఆంధ్ర మొత్తం కూడా మేము uh, ఇలా కాలేజెస్, ఈవెంట్స్ ఇవన్నీ కూడా మేము తిరగడం జరుగుతుంది and getting lot of good responses everywhere we go. And trailer చూసారు, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ట్రైలర్ అండ్ టీజర్కి. అండ్ ఆది గారు చెప్పినట్టు ప్రభాస్ గారు ట్రైలర్ని లాంచ్ చేశారు, దుల్కర్ గారు టీజర్ని లాంచ్ చేశారు. So all big hands support చేయడం వల్ల మా సినిమా ఒక you know mileage పెరిగింది. And also we're very very confident with our script అండి. ఇది ఒక different, you know it's just not normal film, it's regular templated film అయితే కాదు, చాలా డిఫరెంట్గా ఉండబోతుంది. అండ్ విజువల్లీ చాలా గ్రాండ్గా ఉండబోతుంది. Sound wise it's gonna be amazing and spiritually powerful ఉంటుంది అండ్ ఎమోషనలీ చార్జ్డ్ ఉంటుంది. So you have a complete package. ఒక మంచి మీల్స్ లాగా డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న ఆది గారి ఫ్యాన్స్ అందరూ ఎంజాయ్ చేస్తారు. And this is this is a genre where everyone can watch. So vast catering ఉంటుంది కాబట్టి ఈ జానర్ని బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ మా డైరెక్టర్ గారు అద్భుతంగా స్టోరీని రాసుకున్నారు, ఎగ్జిక్యూట్ చేశారు. అండ్ my producers ఎక్కడా కూడా వాళ్ళు వెనకాడకుండా మా కోసం ఇంత సపోర్ట్ చేస్తున్నారు. సినిమా బాగా వస్తుంది కాబట్టి they are like giving the hundred percent. So happy to be working under Shining Pictures and all thanks to my directors and producers. And ఈ సినిమా డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్ అవ్వబోతుంది. I really wish and hope ప్రతి ఒక్కరికి సినిమా నచ్చుతుంది. అండ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా డిసప్పాయింట్ అవ్వరండి. జీరో ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళండి. People come back with nice you know మంచి స్పైకీ మూమెంట్స్తో మీరు థియేటర్ నుంచి బయటకు వస్తారు. So December twenty fifth Shambhala nearest.
Heroine base చేసి ఉంటుందా మేడం?
చేసే ఉంటుందండి. అండ్ సో ఇది ఆ, ఆ, ఎలా ఉంటుందంటే అండి, story, you know main story is the main hero అని చెప్పొచ్చు. సో హీరో, హీరోయిన్, యాక్టర్స్ అని కాదు కాబట్టి story is the main hero. So మంచి ట్రెడిషనల్ రోల్ని ప్లే చేస్తున్నాను, పూజారి గారి కూతురుగా ప్లే చేస్తున్నాను. సో సైన్స్ అండ్ మూఢనమ్మకం ఏది గెలుస్తుందా అని పోటా పోటీగా మీరు అందరూ కూడా సీట్ ఎడ్జ్లో కూర్చొని చూస్తారు. ఆల్సో నా ఫేవరెట్ హారర్ ఎలిమెంట్స్ కూడా ఉంటాయి. సో కొంచెం భయపడతారు కూడా, జంప్ స్కేర్స్ ఉన్నాయి. సో అన్ని రకాలుగా కొంచెం మైథాలజీ ఉంటుంది, కొంచెం హారర్ ఉంటుంది. So it's proper mix.
అది గారు శంబాల అంటే టైటిల్ అంటే దేన్ని చూసి పెట్టగలరు? అంటే గతంలో ఇలాంటి సినిమాలు ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
లేదండి, ఇది ఒక మిత్. అంటే ఈ ప్లేస్ ఉందా లేదా, ఒక డివైన్ ప్లేస్ ఉంది ఇక్కడెక్కడో హిమాలయాస్ దగ్గర ఉంది అని కొంతమంది అంటున్నారు, కొంతమంది నిజంగా ఉంది అంటున్నారు. ఎన్నో వీడియోస్ మన యూట్యూబ్లో చూస్తుంటాం శంబాలా గురించి.
So we wanted to keep it అంటే ఒక ఒక ఫిక్షనల్ ప్లేస్ లాగా, ఇది ఒక శంబాల అనే ఒక ఊరు. సో మనం మన కథలో మీరు రేపు సినిమా చూస్తే మీకు అర్థమైపోతుంది, ఓకే ఎందుకు పెట్టాం అనేది. సో తప్పకుండా ఒక మంచి కాన్సెప్ట్ అండి. అందుకే మంచి కాన్సెప్ట్కి చాలా మంచి టైటిల్ పడింది శంబాల. పాజిటివ్ టైటిల్, అందరూ కూడా చాలా మంచి టైటిల్ అంటున్నారు. సో అందుకే పెట్టామండి.
టైటిల్ కూడా సగం హిట్ అయింది.
గోదావరి
అవును, చాలా ఉన్నాయండి సినిమాలో. మీరు ఫస్ట్ ఫైవ్ మినిట్స్లోనే ఒక తెలియకుండానే ఈ వరల్డ్లోకి వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు హండ్రెడ్ పర్సెంట్. ఫైవ్ మినిట్స్ మీరు ఇంటూ the film మీరు ఒక ఒక మంచి మిస్టికల్ వరల్డ్లోకి వెళ్తారు. అది డైరెక్టర్ చాలా హార్డ్ వర్క్ చేశాడు. ఎందుకంటే మీకు తెలుసు కదా, అంటే ఈ సినిమా నార్మల్గా నా ఫిల్మ్స్ కంటే చాలా ఎక్కువ ఖర్చు అయింది. సో we wanted ఆ ఫీల్. ఎందుకంటే ఇప్పుడు థియేటర్స్కి వచ్చిన థియేటర్స్లో ఈ మధ్యకాలంలో నేను అబ్జర్వ్ చేస్తున్నాను, ఈ హ్యూజ్ క్యాన్వాస్ ఉండే ఫిలిమ్సే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సో శంబాలా ఏంటంటే మీకు తెలియకుండా ఆ మిస్టికల్ వరల్డ్లోకి వెళ్తారు, ఒక డిఫరెంట్ వరల్డ్లోకి.
సార్, తెలుగు, హిందీ అన్నారు, మరి మిగతా లాంగ్వేజ్ ఓన్లీ తెలుగు, ఇంగ్లీష్ అన్నారు.
ఎనీ లాంగ్వేజ్ లో రిలీజ్ అయ్యింది?
లేదండి, బేసిక్గా మనం మిగతాది కూడా తమిళ్ కూడా అడుగుతున్నారు పెద్ద పెద్ద ప్రొడక్షన్ హౌస్.
ఇంకా మనం అడిగేది
సో త్వరలో చూద్దామని. ప్రస్తుతానికి హిందీ కూడా మంచి రిలీజ్ ప్లాన్ చేస్తున్నాం. పీవీఆర్ వాళ్ళు మాక్సిమం పీవీఆర్ వాళ్ళు they planning in Hindi.
ఆది గారు గోదావరి అల్లుడు అని తీయవలసిందండి ఒక సినిమా. గోదావరి అల్లుడు ఆది గారు ఇలాంటి ఎవరు ఎవరికెవరు కథలు
Title title బాగుందండి, ఎవరైనా వింటే హండ్రెడ్ పర్సెంట్
title బాగుంది, టైటిల్ బాగుంది.
మరి
ఫిక్స్ చేస్తారు,
అది వెంటనే రిజిస్టర్ చేయించండి.
సూటబుల్ కూడా ఉంది అది.
రిజిస్టర్ చేయించేస్తారు.
మీరు చేస్తారా? స్టోరీ ఉంది ఆది గారు,
అది మీరు సినిమా చూడాలి, సినిమా హిట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సీక్వెల్ చేస్తాం.
ఆది గారు స్టోరీ ఉంది, మీరు చేస్తారా? స్టోరీ ఉంది, మీరు చేస్తారా గోదావరి మీద?
ఏ సీక్వెల్ సార్?
చేద్దాం
రెడీగా ఉంది.
ఆహా, దీనికా సినిమా మీరు హిట్ చేసిన దాన్ని బట్టి.
హ్యాపీ. ఇక్కడ మేము చుట్టాల, ఇక్కడ నేను చు తప్పకుండా చేద్దాం hundred percent.
First of all ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారం. మీ త్రూ రాజమండ్రి ప్రజలందరికీ హాయ్ అండి, అందరు బాగున్నారు అనుకుంటున్నాం. సో రాజమండ్రికి సినిమా వాళ్ళకి ఎప్పుడు ఒక స్పెషల్ రిలేషన్ ఉంటుంది. మేము ఎప్పుడు షూటింగ్కి వచ్చినా చాలా ఆప్యాయంగా దగ్గర తీసుకుంటారు. ఆ, చెప్తారు మా సీనియర్స్, రాజమండ్రి వాళ్ళు అంటేనే మంచోళ్ళు, మంచోళ్ళు అంటేనే రాజమండ్రి వాళ్ళు అని. నిజంగా మేము అది ఎక్స్పీరియన్స్ చేస్తాం. ఎప్పుడు షూటింగ్కి వచ్చినా ఆ- ఆ ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు చాలా దగ్గరగా తీసుకొని ఇంట్లో మనిషిలాగా ట్రీట్ చేస్తుంటారు. So first of all thank you so much for Rajahmundry. Come to the film Shambhala. Shambhala అనే ఫిలిం ఆది సాయి కుమార్ గారికి, అంటే సాయి కుమార్ గారిని ఇష్టపడే తెలుగు ఆడియన్స్కి చాలా మ- సాయి కుమార్ గారు అంటే అందరికీ చాలా ఇష్టం. అలానే ఆది గారిని ఇష్టపడే వాళ్ళు వీళ్ళందరికీ శంబాల అనేది ఒక చాలా పర్ఫెక్ట్ ఫిలిం అండి. ఎవరైతే ఆది గారికి హిట్ పడాలనుకుంటున్నారో, ఆది గారి నుంచి ఒక మంచి సినిమాని ఎక్స్పెక్ట్ చే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ చాలా పర్ఫెక్ట్ ఫిలిం, చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తుంది థియేటర్లో. అలానే నేను ఒక మంచి క్యారెక్టర్ చేశాను. నేను బిఫోర్ అఖండ, ఆచార్య, విక్రమ్ కొన్ని ఫిలిమ్స్లో కొన్ని sympathetic roles, aggressive roles. This the quite different film. Balu అనే క్యారెక్టర్ ప్లే చేశాను. నాకు కూడా చాలా హెల్ప్ అవుతుందని వెయిట్ చేస్తాను. అలానే అర్చన మ్యామ్ మీతోటి ఇంద్రనీల్ అన్న, మధునందన్ అన్న, చాలా అందరి క్యారెక్టర్స్. ఫిలిం అంటే ఆది గారితో పాటు ఇవన్నీ క్యారెక్టర్లు కూడా చాలా బాగా పర్ఫెక్ట్గా వర్కౌట్ అయ్యాయి. దాని యుగంధర్ గారు మేకింగ్ స్టైల్ కానీ, డిఫరెంట్ మేకింగ్ స్టైల్, విజువల్గా, బ్యాక్గ్రౌండ్ స్కోర్, వీటన్నిటిని చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఉంది. మీ అందరి నుంచి మేము కోరుకునే రిక్వెస్ట్ ఏంటంటే, డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న సినిమా రిలీజ్ అవుతుంది. సో మీరందరూ థియేటర్లకు వెళ్ళి మీ అందరూ బ్లెస్సింగ్స్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ అందరూ రిక్వెస్ట్ చేస్తున్నా కూడా అదే, please go and watch film in nearest theatres December twenty fifth. Thanks అండి, thank you so much.
So మీ అందరికీ నేను ఇంద్రనీల్గా టెలివిజన్లో తెలుసు. ఆ, ప్రతి ఇంట్లో చాలా దగ్గర చేసుకున్నారు. సొంత మనవడు, కొడుకు అండ్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా నన్ను చాలా బాగా ఆదరించారు సీరియల్స్లో. బట్ బిగ్ స్క్రీన్లో ఇది నాకే చాలా సర్ప్రైజింగ్గా ఉంది. నేను మొన్న I mean trailer చూసినప్పుడు కానీ, ఆ షూటింగ్ చేసినప్పుడు కానీ, ఇది నేనేనా, నేనే చేస్తున్నానా అని, అంటే అంత బాగా డిజైన్ చేశారు ఈ క్యారెక్టర్స్ అన్నీ కూడా. ఆ, ముని గారు డైరెక్టర్, మా యుగంధర్ ముని గారు. ఆ, చాలా అంటే చాలా బాగుంటుందండి. ట్రస్ట్ ట్రస్ట్ మీ, అసలు ఇప్పుడు దాకా మీరు చూడని ఫిలిమ్స్, అంటే లైక్ డిఫరెంట్ జోనర్ అనమాట. ఇది డిఫరెంట్ జోనర్ అనమాట. ఖచ్చితంగా ఇది ప్రతి ఒక్కరికి కూడా ఎండింగ్ వరకు, I mean ఇంత కూడా అసలు అరే ఆ, బాధపడి వెళ్ళరు, చాలా హ్యాపీగా వెళ్తారు, చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఫీల్ చేస్తారనమాట. అండ్ అందరూ ఖచ్చితంగా డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ థియేటర్కి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయండి. అండ్ ఆది గారి గురించి మీ అందరికి తెలుసు, మోర్ ఎక్స్పీరియన్స్ పర్సన్. అంటే మీ I mean అంటే సే తాత అది టెలివిజన్ యా దానవీర శూరకర్ణలో తాతగారు ఆ, నాకు మ్, చేశారు అన్నమాట, నాతో చేశారు.
మీరు మా తాతగారితోనే చేశారు నన్ను.
ప్లస్ సాయి కుమార్ గారితో నేను చాలా షోస్ చేశాను. టెలివిజన్ ఎంతైనా సరే డిఫరెన్స్ బ్రో. మీరు మూవీలో మీరు బాగా ఎక్స్పీరియన్స్ కాబట్టి నేను మీ మిమ్మల్ని మిమ్మల్ని చూసి నేను నేర్చుకోవాలి. I mean చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అండి. తప్పకుండా దయచేసి అందరూ కలిసి డిసెంబర్ ట్వంటీ మూవీకి వెళ్ళి ఆ, మీ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. మీడియా సపోర్ట్ చాలా కావాలి ఇప్పుడు. మీరందరూ సపోర్ట్ చేస్తారని మా ఆశిస్తున్నాను. Thank you so much.
నేను ఎక్కడండి, మా డాడీ గారు వెరీ ఫేమస్ కదా. ఫస్ట్ మా డాడీ చెప్తారు ఆయన వాయిస్ ఫేమస్ అయిన తర్వాత నేను ఫేమస్ అయ్యాను. సో ఇందులో డాడీ వాయిస్ ఓవర్ కూడా ఉంది, ఒక వెరీ ఇంపార్టెంట్ సీక్వెన్స్ సినిమాలో. అండ్ ట్రైలర్లో కూడా డాడీ వాయిస్ ఓవర్తోనే స్టార్ట్ అవుతుంది. సో ఆయన వాయిస్ ఎంతో ప్లస్ అయింది సినిమా. త్వరలో చేస్తున్నాం, పక్కా చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్. ఈసారి సంక్రాంతి కష్టం, నెక్స్ట్ ఇయర్ వస్తాం తప్పకుండా. Thank you.
మాట్లాడతాను. ఆ, ఇప్పుడు వద్దులే, ఇప్పుడు బాగా పక్కన చెప్తే ఫీల్.